హనుమకొండ జిల్లా కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో సెక్టార్ అధికారులకు ఎన్నికలలో వినియోగించే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు ఈవీఎంల పనితీరుపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో జిల్లాలోని సెక్టార్ అధికారులకు పోలింగ్ తేదీన ఈవీఎంల పనితీరు ఏ విధంగా నిర్వహించాలనే వివిధ అంశాలపై నిపుణులు అవగాహన కల్పించారు. పోలింగ్ రోజున మాక్ పోల్ మొదలుకొని పోలింగ్ అనంతరం సెక్టార్ అధికారులు నిర్వర్తించే విధులను గురించి ట్రైనర్లు అవగాహన కల్పించారు. సెక్టార్ అధికారులకు మోడల్ ఈవీఎంలతో వాటి పనితీరు గురించి ప్రత్యక్ష అవగాహనను కల్పించారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ ఆర్డీఓ వెంకటేష్, మాస్టర్ ట్రైనర్లు భాస్కర్ రెడ్డి, రవి, రాంబాబు, పృథ్వీ, శివకోటి, శ్రీధర్, సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నా సార్, అదే రిజల్ట్ తర్వాత
షార్ట్కట్లో చేయవచ్చు.
చాలా వరకు అర్థమైంది.
ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.